ఆ రోజు రాత్రి ఆ ఇల్లు చాలా నిశ్శబ్దంగా ఉంది. చాలా ఏళ్లుగా ఆ ఇంట్లో శబ్దం అంటే నవ్వులే. కానీ ఆ రాత్రి ఆ ఇంటి గోడలకే భయం వేసింది. ఆ ఇంట్లో మొత్తం 10 మంది ఉన్నారు. అందరూ ఒకే కుటుంబం. కానీ ఒక్కరికీ తెలియదు, ఈ రాత్రి ఆ ఇంట్లో ఎవరో ఒకరు హత్య చేయబోతున్నారు అని. మొదటి భాగం. ఆ ఇల్లు పట్టణానికి కొంచెం దూరంగా. పెద్ద గేటు, చుట్టూ చెట్లు. లోపలికి వెళ్తే ప్రశాంతంగా అనిపించే ఇల్లు. ఆ ఇంటి యజమాని పేరు రామచంద్రయ్య. ఒకప్పుడు చాలా గౌరవంగా జీవించిన మనిషి. అతనితో పాటు ఆ ఇంట్లో ఉన్నవాళ్లు అతని భార్య లక్ష్మి, పెద్ద కొడుకు సూర్య, సూర్య భార్య మాధవి, చిన్న కొడుకు కిరణ్, కిరణ్ భార్య దీప్తి, పెద్ద కూతురు అనిత, అనిత భర్త రఘు, చిన్న కూతురు సౌమ్య, ఇంట్లో పనిచేసే పాత నౌకరు నారాయణ. మొత్తం 10 మంది. బయటికి చూస్తే అందరూ హ్యాపీ ఫ్యామిలీ. కానీ లోపల ప్రతి ఒక్కరి మనసులో ఒక రహస్యం ఉంది. రెండో భాగం. ఆ రాత్రి. ఆ రోజు రాత్రి భోజనం అయిపోయింది. అందరూ హాల్లో కూర్చున్నారు. రామచంద్రయ్య ఒక్కసారిగా అన్నాడు, రేపు ఉదయం నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అందరూ ఒకరినొకరు చూసుకున్నారు. సూర్యకి టెన్షన్, కిరణ్ ముఖంలో అసహనం, అనిత కళ్లలో భయం. లక్ష్మి నిశ్శబ్దంగా ఉంది. ఆ మాటతో ఆ ఇంట్లో గాలి కూడా బరువుగా మారింది. రాత్రి 11:30 అయ్యింది. అందరూ గదుల్లోకి వెళ్లారు. అప్పుడు అర్ధరాత్రి 2:10 నిమిషాలకు ఒక అరుపు. అయ్యో! మూడో భాగం. హత్య. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. రామచంద్రయ్య గది దగ్గర తలుపు తెరిచి ఉంది. లోపల రామచంద్రయ్య మంచం మీద పడిపోయి ఉన్నాడు. శ్వాస లేదు. డాక్టర్ పిలిచారు. అతను స్పష్టంగా చెప్పాడు, ఇది సహజ మరణం కాదు, హత్య. ఆ ఇంట్లో ఉన్న 10 మందిలో ఒకరు హంతకుడు. పోలీసులకు ఫోన్ చేశారు. నాలుగో భాగం. పోలీస్ ఎంట్రీ. ఇన్స్పెక్టర్ విక్రమ్ అక్కడికి వచ్చాడు. చాలా ప్రశాంతంగా, చాలా లోతుగా చూస్తాడు. మొదటి మాట, ఈ ఇంటి నుంచి ఎవరూ బయటికి వెళ్ళకూడదు. అందరి ఫోన్లు తీసుకున్నారు. గదులు సీల్ చేశారు. ఇన్స్పెక్టర్ విక్రమ్ అన్నాడు, ఇక్కడ నిజం ఉంది. అది బయటికి రావాల్సిందే. ఐదో భాగం. అనుమానాలు. ఇన్స్పెక్టర్ ఒక్కొక్కరిని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. లక్ష్మి భర్తపై ప్రేమ ఉంది.
కానీ అతను రాసిన విల్ వల్ల తనకు ఏమీ రావడం లేదు. సూర్య వ్యాపారంలో నష్టాలు. డబ్బు కోసం తండ్రిపై ఒత్తిడి. మాధవి ఆ ఇంట్లో తనకు అవమానాలు జరిగాయని కన్నీళ్లు. కిరణ్ తండ్రి తనను చిన్న చూపు చూసేవాడు. దీప్తి ఆస్తిలో తన పిల్లలకు వాటా కావాలి. అనిత తండ్రి తన గతాన్ని బయటపెడతాడని భయం. రఘు డబ్బుల కోసం అప్పులు. సౌమ్య అందరికీ మంచిదే అనిపించే అమ్మాయి. నారాయణ 30 ఏళ్లుగా సేవ చేస్తున్న నౌకరు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక మోటివ్ ఉంది. ఆరవ భాగం నిజానికి దగ్గరగా పోలీస్కి ఒక విషయం అర్థమైంది. రామచంద్రయ్య ఆ రాత్రి చనిపోవడానికి ముందు ఒక డైరీ రాశాడు. అది కనిపించలేదు. ఇన్స్పెక్టర్ విక్రమ్ అన్నాడు, డైరీ ఎవరి దగ్గర ఉందో అతడే నిజాన్ని దాచుకుంటున్నాడు. ఏడో భాగం ట్విస్ట్ చివరికి డైరీ దొరికింది. అది సౌమ్య గదిలో. అందరూ షాక్. కాని సౌమ్య ఏడుస్తూ చెప్పింది, నాన్న చనిపోలేదు. అతన్ని చంపింది నేను కాదు. ఇన్స్పెక్టర్ డైరీ చదివాడు. అందులో రాసింది, నన్ను చంపేది నా రక్తమే. అందరూ నిశ్శబ్దం. ఎనిమిదో భాగం నిజం బయటపడింది. హత్య చేసింది ఎవరు? నారాయణ. 30 ఏళ్ల క్రితం రామచంద్రయ్య చేసిన తప్పుకు ప్రతీకారం. అతను నెమ్మదిగా విషం ఇచ్చాడు. ఎవరూ గమనించలేదు. అతను అన్నాడు, న్యాయం ఆలస్యం అయినా తప్పదు. పోలీస్ అతన్ని అరెస్ట్ చేసింది. చివరి భాగం ముగింపు. ఆ ఇల్లు మళ్లీ నిశ్శబ్దం అయింది. కాని ఇప్పుడు అది ఖాళీగా ఉంది. ఇన్స్పెక్టర్ విక్రమ్ వెళ్లే ముందు అన్నాడు, నిజం ఎంత లోతులో ఉన్నా బయటికి రావాల్సిందే.